నమస్కారం, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఇక ఈరోజు వెల్మస్ క్యాస్ట్ నుంచి సంబంధాలు తీసుకొచ్చా. ఈ క్యాస్ట్ నుంచి సంబంధాలు కావాలని చాలామంది జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవుతున్నారు. ఇక వెల్మ కులం నుంచి తీసుకొచ్చిన సంబంధం ఇది. వెల్మ కమ్యూనిటీలోని అమ్మాయికి సంబంధించిన ప్రొఫైల్ చూసేద్దాం. ఈ మ్యాచ్ మీకు ఖచ్చితంగా పనికి రావచ్చేమో. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి, లేదా డౌన్లోడ్ చేసుకొని మీ ఫ్రీ టైంలో చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా సెండ్ చేస్తే వాళ్ళకి కూడా ఉపయోగపడచ్చు. జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా మ్యాచ్ వచ్చింది అంటే పక్కాగా ఉంటుంది మరి. ఎందుకంటే 10,000 సంబంధాలు జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా కుదర్చబడాయంటే తెలుగు రాష్ట్రాల్లో జ్యోతి మ్యాట్రిమోనీ కంటే ఇంకా దేనికి ఇంతటి ఆదరణ లేదు. ఇదంతా ఎలా సాధ్యమైంది అంటే మీరు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకపోవడమే కదా. నమ్మకం, సంతోషం ఎక్కడ ఉంటే అక్కడ జ్యోతి మ్యాట్రిమోనీ తప్పక ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వెల్మ క్యాస్ట్ నుంచి వచ్చిన మ్యాచెస్ని చూసేద్దాం. ఇక ఈరోజు మ్యాచ్ ప్రొఫైల్ చూస్తే పేరు స్వాతి, వయసు 28 సంవత్సరాలు, బీ ఫార్మసీ చేసింది. హైదరాబాద్లోని ఒక మెడికల్ ల్యాబ్లో జాబ్ చేస్తున్నారు. వార్షిక ఆదాయం వచ్చేసి 6 లక్షలు. ఇక హైట్ 6.7, వెయిట్ 56 కిలోలు ఉంటారు. వీళ్ళ స్వస్థలం నిర్మల్. నిర్మల్లో వీళ్ళకి 2 ఇల్లులు ఉన్నాయి, పొలాలు కూడా ఉన్నాయి. స్వాతికి అక్క కూడా ఉన్నారు. ఆమెకి మ్యారేజ్ అయిపోయింది. ఇక క్యాస్ట్ వచ్చేసి వెల్మాస్. అయితే వైద్య రంగంలో ఉన్న అబ్బాయే కావాలని స్వాతి వాళ్ళ పేరెంట్స్ అంటున్నారు. ఇద్దరిది ఒకే ఫీల్డ్ అయితే మంచిది అని వీళ్ళ అభిప్రాయం. ఇక వీళ్ళది ఆర్థికంగా స్థిరపడిన కుటుంబం. అమ్మాయి మే 15, 1994న పుట్టింది. ఆరవెల్లి గోత్రం. ఇద్దరి జాతకాలు కలవాలంటున్నారు. ఇదండి స్వాతి గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని కలిసి పూర్తి వివరాలు తెలుసుకోండి.